Now, I didn't know at the time that they were taking pictures of that. Scientists was,
దాని గూర్చిన పటములు తీసుకుంటున్నప్పుడు అప్పుడు అది నాకు తెలియదని అది శాస్త్రజ్ఞులు తెలుసు. ఆ కాలము
as the angels lowered themselves from heaven to bring the message.
వర్తమానము తీసుకుని వచ్చుటకై దేవదూతలు ఆకాశమును దిగి వచ్చరి.
And you remember I said the one on the right side of the constellation had kind of his chest back and his wings.
దూతల సమూహములకు కుడివైపున ఉన్న ఒకరు ఆయన గుండె భాగము, ఆయన రెక్కలు వెనుకకు ఉన్నట్లుగా ఒక విధంగా ఉన్నది.
You remember me saying that, all of you?
నేను చెప్పినది మీకు గుర్తుందా?
And how that I watched him is very distinctive from the others.
నేను ఎంతగానో దాన్ని గమనించాను. మిగతా వారి కంటే ఆయన ఎంతో ప్రత్యేకంగా ఉన్నాడు.
And I didn't know they were taking a picture of it,
వారు పటాలు తీసుకున్నారని కూడా నాకు తెలియదు.
because immediately I hurried east.
ఎందువల్లంటే నేను వెంటనే తూర్పు ప్రాంతాలకు వెళ్ళాను.
But going back home to Tucson, there was all through the papers that had been seen almost nationwide or come into Mexico, all the western states.
నేను టెక్సస్కు ఇంటికి వెళ్ళిన తర్వాత దేశమాంతరా ప్రచురించబడిన పత్రికల్లో అన్నిట్లోనూ ప్రకటింపబడిన రీతిగా నేను చూశాను. అది మెక్సికో ఎంతటా పశ్చిమ రాష్ట్రాల్లోనూ
And I think the Courier over here, it was on the Associated Press.
ఇక్కడ కౌరేలో కూడా ప్రచురించబడినదని నేను అనుకుంటాను. అసోసియేట్ ప్రెస్ లో కూడా అది ఉన్నది.
How many saw mysterious clouds in the sky?
ఆకాశమందుల మరవైన మేఘమును మీలో ఎంతమంది చూశారు?
And see the hand.
చేతులు చూపించండి.
And now the Life magazine picked it up.
ఇప్పుడు అది లైఫ్ మ్యాగజైన్ లో కనిపిస్తుంది.
And I have the article here this morning in the Life magazine of the show.
చూపించిన కొరకై లైఫ్ మ్యాగజైన్ లోని ఆర్టికల్ నా దగ్గర ఉన్నది.
Now here it is. The same time I was there,
ఇదిగో ఇక్కడ అదే సమయంలో నేను అక్కడే ఉన్నాను.
see the pyramid of the cloud? I was standing just below this.
చూడండి, మేఘం యొక్క ఆ పిరమిడ్, దాని కొంచెం క్రిందగా నేను నిలబడి ఉంటుంది.
And there, see the distinctive angel on the right-hand side?
కుడివైపున ప్రత్యేకమైన దేవదూత.
See the pointed wing of it? Just exactly what was said.
చూడండి, దాని యొక్క కనిపిస్తున్న మొనదైన రెక్కల భాగము చెప్పబడిన రీతిగా సరిగ్గా అలాగే ఉన్నది.
And here's interviews from Mexico and different places from where they took the picture.
ఇక్కడ మెక్సికో ఇంకా వివిధ ప్రాంతాల్లో తీసిన పటాల దృశ్యాలు ఇవి.
Now, this scientist here is trying to get all the information about the picture that he can
ఇక్కడ శాస్త్రవేత్తలు పటములోని వివిధ విషయాలను సమీకరించుకు ప్రయత్నిస్తున్నారు.
about the people who has the picture. He's studying it.
పటములో ఉన్నదెవరో అవన్నీ తెలుసుకుంటుకై ప్రయత్నిస్తున్నాడు. అతను దాన్ని చదువుతున్నాడు.
Now he says here that it would be impossible for it to be a cloud
అతనితో ఇలాగా నిర్ధారణ చెప్తున్నాడు, అది ఒక మేఘము కావడానికి వీల్లేదు.
because moisture doesn't go Over about, I'd say about 6 or 8 miles high, something like that.
ఎందుచేతనగా 6 లేక 8 మైళ్ళ ఎత్తుగల అంతటి స్థలమునకు ధూళి లేక దుమ్ము చేరుకుంటకు వీల్లేదు.
When we go overseas, we usually fly 19,000 feet. We're above the storm's end.
సహజంగా విదేశాలకు మేము వెళ్తున్నప్పుడు 19,000 అడుగుల ఎత్తున మేము వెళ్తుంటాం, తుఫాను వాతావరణము పైభాగాన.
But this cloud, according to this article here of this scientist, is 26 miles high.
ఇక్కడ చెప్పిన శాస్త్రవేత్త వ్రాత మూలముగా ఈ మేఘము 26 మైళ్ళ పైన ఉన్నది.
It would be miles and miles beyond moisture.
దుమ్మి ధూళికి పైగా కొన్ని మైళ్ళ దూరము ఇది ఉన్నది.
And he said, checking the area.
ఆ ప్రాంతాన్ని పరీక్షించినారని అతడు చెప్పాడు.
And now, you know, how many remembers that I told you it sounded like the sound breaker on a plane? Remember?
నీకు నాకు తెలుసు, విమానములోనున్న ధ్వనింపచేసే ధ్వని ఉన్నట్లుగా ఆ శబ్దం వచ్చినది అని చెప్పాను. ఎంతమందికి అది జ్ఞాపకమున్నది?
But there was no plane in the district.
ఆ జిల్లా ప్రాంతంలో అక్కడెక్కడా విమానము లేదు.
The book says so here. They checked it. There were no planes up there.
ఈ పుస్తకము ఇది అవునని చెప్తుంది. దాన్ని సదవగాహనంగా పరీక్ష చేశారు. అక్కడెక్కడా అటువంటి విమానాలు లేనే లేవు.
And besides, it couldn't, that fog behind a plane is nothing but broken up air, moisture, because it sucks through this unit as a jet.
పైగా విమానం వెనకాల ఉండే పొగ, విడుచుతున్న గాలి, ధూళి మాత్రమే. ఒక జెట్ వలె దాని భాగము ద్వారా అది లాగేస్తున్నది.
As it's pulling itself, it breaks the moisture in the air.
అది లాగే కొలది ఆ ధూళి గాలిలో వదులుతున్నది.
They can never get rid of it as long as it's a jet,
jet ఉన్నంత వరకు దాన్ని వదిలిపెట్టబడదు.
because it's got to, that's what it propels on. And it's the moisture scooting out from it.
ఎందుచేతనగా దానికి అంటుకొని ఉండును, కానీ అదే ముందుకు నెట్టుకొని పోయేది కనుక ధూమము దాని వెనకాల వెంటాడుతూ పోతుంది.
But here it is, miles above where there could be moisture, and no planes in the district.
మరి ఇతడైతే కొన్ని మైళ్ళ ఎత్తున ఎటువంటి దుమ్ము ధూళి లేదు, లేక వేరే విమాన యానాల జిల్లాలో లేవు.
And there couldn't be moisture up there and hung up there that day.
ఆ రోజు అక్కడ తేమ అలా వ్రేలాడుతూ ఉండటం కూడా వీల్లేదు.
It's 30 miles across it, 26 miles high.
20 మైల్ 26 మైళ్ళ వెడల్పు, 30 మైళ్ళ వైశాల్యము వ్యాపించి ఉన్నది.
You see, just as the same it was that picture there when I told you the angel of the Lord looked like a pillar of fire years ago before it was ever took.
గమనించండి, అక్కడ కనిపిస్తున్న పటము అలాగే ఉన్నది. అది అలా కనిపించక ముందు కొన్ని సంవత్సరాల క్రితము నేను మీతో చెప్పినట్లుగా అగ్ని స్తంభం వలె కనిపిస్తున్న ప్రభు యొక్క దూత ఆయన.
God makes signs.
Recognize that it's truth.
అది సత్యమని విజ్ఞాన శాస్త్రము గ్రహించినట్లుగా దేవుడు చేశాడు.
And here of the prophecy that was given, God makes science testify that it's the truth.
అయితే ఇక్కడైతే ప్రవచనం ఇవ్వబడి ఉన్నది. సైన్స్ దాని నిజమని తెలుసుకుంటూ చేశాడు.